అంటే బీమా కన్నా విలువైనడు నువ్వు పారికి విలువైన మొహమదే ఇవ్వాలి తీసుకో పది రూపాయలు పది రూపాయలు ఇవ్వరా అన్నాని పిలవరా ఇష్ట పిలుస్తారు నిజంగా పిలుస్తావా పిలుస్తారు అదెరా చితంగా పిలుస్తావా చిత్రగా పిలుస్తారు అదెల్లా పెరిగితే పెరిగి అన్నాని పిలవరా ఏ పెప్పర్ మెంట్ కొని ముందు పారికి గాజులు కొన్నాను రా నాకు ఒక డజన్ గాజులు ఇవ్వండి నువ్వు అక్కడ నన్ను తోసేసి ఇక్కడికి వచ్చి గాజులు కొంటున్నావా పంతులు గారండి మీ అబ్బాయిని అరెస్ట్ చేశారు సార్ స్టేషన్ కి రమ్మంటున్నారు ఏం చేసి వచ్చావరా భీమా రామాకి ఏమన్నా అయితే నేను చంపేస్తారా రామా అయ్యా అయ్యా నేను క్షమించండి అయ్యా తప్పు చేసింది రామా కాదయ్యా భీమా ఆ దుర్మార్గుని మీకు క్షమాపణ చెప్పించడానికి తీసుకొచ్చానయ్యా కానిస్టేబుల్ తెలియక పిల్లాడి మీద చేయి చేసుకున్నాడు మీరే మమ్మల్ని క్షమించాలి ముందు మీరు కూర్చోండి ఎవర్రా నిన్ను కొట్టింది నువ్వు నాకు ఎప్పుడు సమస్యలే నువ్వు అంటే నాకు ఇష్టం లేదు రేరేరేరే ఆగ్రా చూడండి రాక్షసుడు అండి వీడు నా కడుపును చెడబుట్టాడు ఏ పాపం చేస్తే ఆ దేవుడు నాకు ఈ శాపం ఇచ్చాడు దేవుడు మీకు ఇచ్చింది శాపం కాదు సార్ వరం వరమా అవును సార్ రామకి ఆచారం తెలుసు మాధవ సేవ చేస్తాడు కానీ భీమాకి తెగింపు తెలుసు సార్ మలుచుకుంటే మానవ సేవ చేస్తాడు వుద్దయ్యా నా కడుపును చెడబుట్టాడు వీణ్ణి జైల్లో వేసేయండి సార్ మీకు అభ్యంతరం లేకపోతే ఈ బీమా నాకు ఇచ్చేస్తారా నేను పెంచుకుంటాను మీ ఇష్టం వచ్చినట్టు చేసుకోండి ఈ రోజే వాడికి పిండం పెట్టేస్తాను నాకున్నది ఒక్కడే కొడుకు రామా నువ్వు ఒక్కసారి అని గన్నిస్తారా ఎందుకు కళ్ళ ముందు వాడు లేకపోయినా వాడి జ్ఞాపకాలు శాపాలుగా వెంటాడుతున్నాయి ఈ జన్మలో ఏ తప్పు చేసినో తెలియదు కానీ ఈ జన్మలో భీమాకు తమ్ముడుగా పుట్టాను ఈ జ్ఞాపకాలు నా లోవాలంటే ఒకటి నేనైనా చావాలి లేదా వాడైనా చావాలి భీమన్నా మీ ప్రాణాలు తెగించడానికి కాపాడారు నేను ఎప్పటికీ మీకు రుణపడి ఉంటాను మేమే మీకు రుణపడి ఉన్నామయ్యా అవునయ్యా ఒకప్పుడు ఆ భవానీ మనుషులు వచ్చి మా కుటుంబాలకు ఎలాంటి హాని తలపెడతారోనని వేటకెళ్ళడం కూడా మానేశామయ్యా మీరు వచ్చిన తర్వాత దౌర్జన్యలాగాయి ఈ ఊరే మారిపోయిందయ్యా మేము కూడా మా కుటుంబాలను వదిలి సముద్రంలోకి వేటకు వెళ్ళగలుగుతున్నాం మీరు మాకు దేవుడిచ్చిన వరం అయ్యా ఏంటన్నా ఒంటరిగా ఇక్కడ కూర్చున్నావు నీకోసం అని పిలు అన్నా ఎందుకన్నా నేను అన్న అని పిలిస్తే అంత సంతోషం నీ పేరేంట్రా రామా రామా మీ నాన్నగారు చనిపోయారని బాధపడకు నేనున్నా నీ కేసు నాతో పంచు ఈ అపరాచ వేదతో జరగద్దని నీకు ఎన్నిసార్లు చెప్పానే ఎరా మీ నాన్నకు ప్రధాన అర్చకుండా గర్వం ఉండేది నన్ను అర్చకత్వంలో ఎదగనివ్వకుండా తొక్కేశాడు ఇప్పుడు నువ్వేమో నా కూతురు నొక్కేద్దామని చూస్తున్నావు ఇంకొకసారి దానికేసి చూసినా కలిసి తిరిగినా పెండం పెట్టేస్తాను వెదా నువ్వు పదా నా తమ్మున్నే కొడతావురా రే ఆగరా ఎందుకురా నా మీద నీకు కక్ష నన్నెందుకు వెంటాడుతున్నావు నేనేం చేసినా నువ్వు సంతోషంగా ఉండటానికేరా నీ దూకుడు స్వభావం వల్ల నా జీవితం సర్వనాశనం అయిపోయిందిరా రే రామా నాకున్న శాపం ఏంటో తెలుసా నీ రూపంతో పుట్టడం ఇంకోసారి నా కళ్ళ ముందుకు నాతో మాట్లాడాలని ప్రయత్నించిన నా ప్రాణాలు నేనే తీసుకుంటా ఇది ఆ పరమశివుని మీద ఒక్కసారి అన్నా అని పిలవరా వెళ్ళిపోతాను అని పిలు అన్నా ఏమైంది భీమా సూచి ముఖం పాత రోజుల్లో సముద్రపు దొంగలు వాడే అతి ప్రమాదకరమైన యుద్ధతరం నువ్వు సముద్రపు నీటిలో పడడం వల్ల విషం విరిగి ప్రభావం చూపలేదు విషం పెట్టినా సముద్రంలో విసిరినా బతికి వచ్చావంటే నీది మామూలు జాతకం కాదు స్వయిచ్చ మరణ యోగ జాతకుడి నాకేం కాలేదమ్మా అన్న మాకు మా అమ్మ నాన్న ఎవరో తెలియదు ఊరు పేరు కూడా లేదు ఎవరి దగ్గరికి వెళ్తే తిడతారు ఆకలి వేసేమని అడిగితే కొడతారు అట్లాంటిది నువ్వు మమ్మల్ని కాపాడి దగ్గరికి తీసుకుంటే మాకు చాలా ఏడుపు వచ్చిందన్నా నిన్ను ఎక్కడ ఉన్నారు పిల్లలకి సున్నితమైన హృదయాలుంటాయి పాపం ప్రతిక్షణం చావు బతుకుల సంఘర్షణలో చాలా మానసిక ఒత్తిడికి గురయ్యారు వీళ్ళనైతే మనం కాపాడగలిగాం కానీ మనం కాపాడలేని పిల్లలు ఇంకా ఎంతమంది నరకయాతన అనుభవిస్తున్నారు నిన్న ఇలా గుద్ది పడదా ఒకటాను ఒక క్షణం పట్టదు పిల్లలు ప్రాణాలతో ఆడుకుంటారా నా కొడక్క ఏ భీమా పిల్లలేంటి ప్రాణాలతో ఆడుకోవడం ఏంటి ఏం మాట్లాడుతున్నావు సాక్ష్యం లేదు కాబట్టి బతికిపోయావు దొరికిన రోజు నలిపేస్తా నా కోడక్క ఎస్ఐ గడివి నీ పొగరు నా పరపతి వాడి నీ చొక్కా తీయించడానికి నాకు నిమిషం పట్టదు తీయించరా జీలో దమ్ముండి తీయించు సీనియర్ చెప్తే సైలెంట్ అవుతాడు సస్పెండ్ చేస్తే బెండ్ అవుతాడు అనుకున్నావా నాలో మురగా నాపడానికి చొక్క ఈ అడ్డు పోతే బుడ్డ లోడ తీసి ఊరేగిస్తా నేను నిశ్శబ్దంగా ఉన్నాను కాబట్టి నువ్వు ఇంకా బతుకున్నావు నా బలగం మొత్తం దింపానంటే దింపరా లేటెందుకు హై రేట్ పెట్టి తెచ్చుకుంటావు పక్క స్టేట్ నుంచి తెచ్చుకుంటావు తెచ్చుకో నేను ఊచకోత మొదలు పెడితే ఈ ఊర్లో శ్మశానం కూడా సరిపోతున్నా కోడక్క రేయ్ భవానీ వెకేషన్ టైం అయిపోయింది నీకు ఒక ఫైనల్ ఆఫర్ ఇస్తున్నా ఆ పిల్లలకు నువ్వు చూపించిన నరకం నీకు నీ కొడుకు చూపించాకే మిమ్మల్ని చంపుతా నో కేస్ నో చాషేట్